మీరు సీఎం హామీ ఇచ్చారంటే కంపల్సరీ అవుద్ది. అటు నుంచి మాకు ఆర్డర్స్ రావాలి, వస్తే గానీ మేము ఇంప్లిమెంట్ చేయడానికి లేదు. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను ఈ రోజే ఫార్వర్డ్ చేస్తాను.
నమస్కారం మేడం, నాకు స్వాముల హరిప్రసాద్, మండలం విలేజ్ మేడం. అది మాకు రెండు వేల ఇరవై నాలుగులోనే మాకు జడ్జిమెంట్ ఇచ్చారు మేడం. ఈ జడ్జిమెంట్ ప్రకారం చెక్ చేసుకుంటుంటే మాకు గురుకుల బైలా ప్రకారం ఏజెన్సీలో ఉన్నటువంటి ఐటీడీఏ పోస్టులని స్థానిక గిరిజన నిరుద్యోగులతో మాత్రమే భర్తీ చేస్తాము అని కూడా ఒప్పుకున్నారు గవర్నమెంట్. మరి ఇటువంటి సందర్భంలో మరి మేడం ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా, కొద్దిగా స్టడీ చేయండి మేడం. స్టడీ చేసి దాన్ని బట్టి ఇవి చేయండి, చేయండి మేడం. అందరికీ విషయం మేడం, మేము మేము కోర్టు చేసాము టూ not four అని, దానికి సంబంధించి మీరు క్వశ్చన్ చేస్తే మాట్లాడడం జరిగింది. మీ ఐటీడీఏలోని ఎక్కువ చూపిస్తాము చూపిస్తాము నిరుద్యోగులకి చదువుకోండి అని చెప్పారు. చూస్తే అంటే అది న్యాయం ఆలోచించండి. అది చెప్పిందే. మేము మళ్ళీ కొత్తగా ఏమి చేయట్లేదు, కనుక్కోండి మేడం. కోర్టు జడ్జిమెంట్ దీన్ని చేయకండి. Thank you madam.
Sir ఇక్కడ ఇటు ఇటు.